Chinni chitralu.
ఈరోజు మనం ఒక అద్భుతమైన విషయం గురించి తెలుసుకుందాం. సాధారణంగా మోడర్న్ సైన్స్ దగ్గర ప్రతి ప్రశ్నకు సమాధానం ఉంటుంది. చంద్రుడి మీద నీళ్లున్నాయని కనిపెట్టారు, ఎక్కడో ఉన్న బ్లాక్ హోల్ ఫోటోలు తీశారు. కాని మన భారతదేశంలోనే ఉన్న ఒక ఆలయం వందల ఏళ్లుగా సైన్స్ సిద్ధాంతాలకు సవాలు విసురుతోంది. అదే ఒడిస్సాలోని పూరీ జగన్నాథ ఆలయం. గుడిపైన ఉండే జెండా గాలికి వ్యతిరేక దిశలో ఎగురుతుంది. పైన పక్షులు ఎగరవు, విమానాలు వెళ్లవు, అసలు గుడి నీడ భూమి మీద పడదు. ఇవి నిజంగా దేవుడి మహత్యాలా, లేక మనకు తెలియని అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఏదైనా ఉందా? ఈరోజు వీడియోలో పూరీ జగన్నాథ ఆలయం వెనుక ఉన్న సైన్స్కి అంతుచిక్కని ఆ రహస్యాలను ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటగా మనల్ని ఆశ్చర్యపరిచేది గుడి శిఖరం మీద ఎగిరే పతిత పావన అని పిలిచే జెండా. మీరెప్పుడైనా గమనించారా? గాలి ఏ వైపు వీస్తే బట్టలుగాని జెండాలుగాని అదే వైపు ఎగురుతాయి. కాని పూరీలో మాత్రం సీన్ రివర్స్. పూరీ సముద్రతీరంలో ఉంది. పగటిపూట గాలి సముద్రం నుండి భూమి వైపు వీస్తుంది, సాయంత్రం భూమి నుండి సముద్రం వైపు వీస్తుంది. కాని విచిత్రమేంటంటే ఇక్కడ జెండా మాత్రం గాలి వచ్చే దిశలోనే, అంటే గాలికి వ్యతిరేకంగా ఎగురుతుంది. మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ జెండాను మార్చడం. ప్రతిరోజు సాయంత్రం వానొచ్చినా తుఫానొచ్చినా ఒక పూజారి నలభై ఐదు అంతస్తుల ఎత్తు, సుమారు రెండు వందల పద్నాలుగు అడుగులు ఉన్న గోపురాన్ని ఎలాంటి సేఫ్టీ బెల్ట్స్ లేకుండా కేవలం చేతులతో ఎక్కి జెండా మారుస్తారు. గత పద్దెనిమిది వందల ఏళ్లుగా ఒక్కరోజు కూడా ఈ సాంప్రదాయం ఆగలేదు. ఒకవేళ ఒక్కరోజు జెండా మార్చడం ఆగిపోతే ఆలయం తలుపులు పద్దెనిమిది సంవత్సరాల పాటు మూసివేయాల్సి వస్తుందని ఒక నమ్మకం. ప్రాణాలకు తెగించి ఆ ఎత్తులో గాలికి వ్యతిరేకంగా ఎగిరే జెండాను మార్చడం నిజంగా సాహసమే. కేవలం ఆకాశంలో ఎగిరే జెండానే కాదు, ఆ జెండా నిలిచిన ఆలయం నిర్మాణం కూడా ఒక మిస్టరీనే. సాధారణంగా ఒక చిన్న స్తంభం ఎండలో ఉన్నా దానికి నీడ పడుతుంది కదా. కాని దాదాపు రెండు వందల పద్నాలుగు అడుగుల ఎత్తు ఉండే భారీ రాతి కట్టడమైన పూరీ ఆలయ గోపురానికి నీడ నేలమీద పడదు. ఉదయం సూర్యుడు ఉదయించినప్పటి నుండి సాయంత్రం అస్తమించే వరకు సూర్యుడు ఏ దిశలో ఉన్నా సరే ఈ గోపురం నీడ మాత్రం ఆలయ ఆవరణంలో ఎక్కడా కనిపించదు. దీని వెనుక ఉన్న అసలు రహస్యం ఆనాటి శిల్పుల మేధస్సులో ఉంది. ఈ ఆలయాన్ని నిర్మించినప్పుడు శిల్పులు ఒక ప్రత్యేకమైన టెక్నిక్ వాడారు. ఆలయ గోపురం పైభాగం చదునుగా కాకుండా గుండ్రంగా మరియు పిరమిడ్ ఆకారంలో ఉంటుంది. వాస్తుశిల్పులు రాళ్లను ఎంత ఖచ్చితమైన కోణంలో చెక్కారంటే సూర్యకాంతి గోపురం మీద పడినప్పుడు దాని నీడ నేలమీద పడకుండా తిరిగి ఆ గోపురం మీదే పడేలా డిజైన్ చేశారు. ఎలాంటి కంప్యూటర్లు లేని ఆ రోజుల్లోనే ఇంతటి అద్భుతమైన ఇంజనీరింగ్ వాడడం నిజంగా గ్రేట్ కదా. సరే, గోపురం నీడ నేలమీద పడడం లేదు, మరా గోపురం పైన ఆకాశంలో ఏం జరుగుతోందో చూద్దాం.
పూరీ జగన్నాథ ఆలయం పైన పక్షులు ఎందుకు ఎగరవనేదానికి రెండు రకాల కారణాలు చెప్తారు. మన నమ్మకం ప్రకారం చూస్తే పక్షుల రాజైన గరుత్మంతుడే స్వయంగా ఈ గుడిని కాపలా కాస్తుంటాడు కాబట్టి ఆయన మీద ఉన్న భయంగాని గౌరవంగాని వేరే పక్షులు గుడి గోపురం పైకి రావనంటారు. ఇక సైన్స్ పరంగా చూస్తే ఈ గుడి దాదాపు రెండు వందల పద్నాలుగు అడుగుల ఎత్తులో చాలా భారీగా ఉంటుంది. ఆ ఆకారం వల్ల అంత ఎత్తులో గాలి చాలా వేగంగా ఒక సుడిగుండంలా తిరుగుతూ ఉంటుందట. ఆ గాలి ఫోర్స్ వల్ల పక్షులక్కడ బ్యాలెన్స్ చేయడం కష్టం కాబట్టి అవి అటువైపు వెళ్లవని సైంటిస్టులు చెప్తున్నారు. ఇక పక్షులు కూడా వాళ్ళని ఆ గోపురం శిఖరం మీద మెరిస్తూ కనిపించే మరో అద్భుతం SudarshanChakra. దీన్నే నీలచక్రమని కూడా అంటారు. పురాణాల ప్రకారం ఈ చక్రాన్ని దేవశిల్పి విశ్వకర్మ తయారు చేశాడట. సూర్యుడి వేడిని ఆయన భార్య తట్టుకోలేకపోతే విశ్వకర్మ సూర్యుడి శరీరాన్ని చెక్కి ఆ వచ్చిన పొడితో మూడు వస్తువులు చేశాడంట. అందులో ఒకటే విష్ణువు చక్రం, రెండోది శివుడి త్రిశూలం, మూడోది కుబేరుడి విమానం. ఇక ఈ చక్రం స్పెషాలిటీ ఏంటంటే మీరు పూరీలో ఎక్కడ నిల్చొని గుడివైపు చూసినా సరే ఆ చక్రం కరెక్ట్గా మీ వైపే చూస్తున్నట్లు అనిపిస్తుంది. సాధారణంగా ఏదైనా వస్తువుని పక్కనుండి చూస్తే సన్నగా కనిపిస్తుంది కదా, కానీ ఇది మాత్రం ఎటునుండి చూసినా ఫుల్ రౌండ్గానే కనిపిస్తుంది. అదే దీని మ్యాజిక్. ఇక సైన్స్ పరంగా చూస్తే ఇది గుడికి ఒక ఎర్తింగ్లా పనిచేస్తుందట. ఎనిమిది రకాల లోహాలతో చేయడం వల్ల వర్షంలో పిడుగులు పడితే అవి గుడిమీద పడకుండా ఈ చక్రం వాటిని గ్రహించి ఆలయానికి ఎలాంటి హాని కలగకుండా కాపాడుతుందని అంటున్నారు. ఇవన్నీ కళ్లకు కనిపించే అద్భుతాలైతే చెవులకు వినిపించే వినిపించని మరో మ్యాజిక్ గుడి ద్వారం దగ్గర జరుగుతోంది. మీరెప్పుడైనా పూరీ వెళ్ళితే గమనించండి, గుడి బయట ఉన్నప్పుడు సముద్రం హోరు చాలా గట్టిగా వినిపిస్తుంది. కాని మీరు గుడి ప్రధాన ద్వారమైన SimhaDwaram నుండి ఒక్క అడుగు లోపలికి వేస్తే ఆ సముద్రం శబ్దం పూర్తిగా కట్టయిపోతుంది. మళ్ళీ బయటకు అడుగు పెట్టగానే ఆ హోరు వినిపిస్తుంది. దీనికి ఆర్కిటెక్చర్ కారణమని కొందరు, దేవుడి మాయ అని కొందరు అంటారు. బయట ప్రపంచంలోని గొడవలు దేవుడి సన్నిధిలో ఉండకూడదని బహుశా ఇలా జరుగుతుందేమో. సైన్స్ సమాధానం చెప్పలేని చోట నమ్మకం మొదలవుతుంది. పూరీ జగన్నాథ ఆలయం అలాంటి నమ్మకానికి ఒక సాక్ష్యం. మరి మీరెప్పుడైనా పూరీ వెళ్లారా? ఈ వింతలను గమనించారా? కింద కామెంట్ చేయండి.